అందరికీ నమస్కారం. ఇహలోక సౌఖ్యములిచ్చగించెదమన్న దేహమొప్పటికి దా స్థిరత నొందదాయుష్యమున్న పర్యంతంబు పటుతయు నొక్క తీరున నుండ దుర్విలోనా. బాల్య యువత్వ దుర్బల వార్ధకములను మూటిలో మునిగెడి మురికి కొంప భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్న గాల మృత్యువు చేత కోలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయ నాటకంబు జన్మమిక నొల్ల నన్నేలు జలజనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ జలజనాభ, ఈ లోకంలో ఉన్న సుఖాలని ఆనందాలని అనుభవించాలి అనే కోరికతో ఉన్న ఈ శరీరం ఎప్పటికీ శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు మనకు దూరం అవ్వాల్సిందే. పోనీ అలా అని బతుకున్నంత కాలము ఒకేలా ఉంటామా అంటే అలా కూడా ఉండం. బాల్యం, యవ్వనం, అలాగే ఇంకా ఓపికలు నశించిపోయినటువంటి ముసలితనం, ఈ మూడిట్లో ఎప్పుడు చూసినా ఈ శరీరం కొట్టి మిట్టాడుతూ ఉంటుంది. ఈ శరీరం మీద ప్రేమతో, ఆశతో మనం దీన్ని కాపాడుకుందాం అని ఎంత ప్రయత్నించినా ఒక సమయం వచ్చేసరికి ఖచ్చితంగా మృత్యు మనం పొందక తప్పదు. ఇదంతా ఒక మాయా నాటకం. ఇలాంటి నాటకాన్ని మనం అస్సలు నమ్మకూడదు. కాబట్టి ఇక మీదట నేను మళ్ళీ ఈ నాటకంలో ప్రవేశించాలి అని అనుకోవట్లేదు. నన్ను దయచేసి రక్షించు, నాకు ఇంకో జన్మ అనేది లేకుండా చేయి. ఇది ఈ పద్యం యొక్క భావం.